నా జనులెల్ మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు తన కృపను బట్టి, కనికరాన్ని బట్టి ఆయన మనలను బలపరిచి ఈ విధంగా అనుదిన జీవవాక్యము ద్వారా ప్రభువుని మహిమపరిచే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి ఆయనకి మాత్రమే ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లునుగాక. దేవుని వాక్యము మన జీవితాల్లో ఎంతైనా నమ్మదగినది. ఆయన మన బ్రతుకులలో గొప్ప కార్యాలు చేసే దేవుడు ఆయన. కనుక దేవుని వాక్యం ఏం చెబుతుంది అనంటే, ఎవరైతే దేవునిని కలిగి ఉంటారో ఆయన వారిని ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు. మంచిది, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుదాం. ఇరవై మూడవ అధ్యాయం ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటవ వచనం. నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకునిన తర్వాత ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడువు చెయ్యకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును, అది నీకు పాపమగును. నీవు మ్రొక్కుకునిన ఎడల నీయందు ఆ పాపముండదు. మ్రొక్క మ్రొక్కి కొనని ఎడల నీయందు ఆ పాపముండదు. నీ పెదవుల నుండి బయలుదేరిన మాటను నెరవేర్చుకుని నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కిన మ్రొక్కుకునిన ప్రకారము నీవు నీ నోట పలికినట్లు స్వేచ్ఛార్పణము నర్పింపవలెను. ప్రియులారా, దేవుడు చెబుతున్న మాట ఏమిటి అనంటే, దేవుని ప్రజలకు దేవుడిస్తున్న మాట ఆలోచన చేస్తే గనుక, నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకునిన తర్వాత ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయొద్దు. చాలామంది ఆపదలు ఆపదల్లో మ్రొక్కేస్తారు. మ్రొక్కుకున్న తర్వాత జరిగిపోయిన తర్వాత మరల దాన్ని వదిలిపెట్టేస్తారు, విడిచిపెట్టేస్తారు. అసలు ఆ ఆలోచనే వాళ్ళకు ఉండదు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే, నువ్వు మొక్కుకున్న తర్వాత ఏదైతే నువ్వు దేవునికి ఇస్తాను చేస్తాను అని మొక్కుకున్నావో ఆ మొక్కుబడి చెల్లించాలి, దానిని తడువు చేయొద్దు ప్రియులరా. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకును. ఆ మొక్కుబడి నువ్వు చెల్లించకపోతే ఎలాగ నీ వల్ల నీ ద్వారా దేవునికి రావాలో, దేవునికి చెందాలో, దేవునికి ఇవ్వాలో అది తప్పక ఆయన తీసుకుంటాడు. కానీ నీకు అది పాపము అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ రోజున చాలామంది జీవితాల్లో వాళ్ళ శ్రమలలో, ఆపదల్లో, దుఃఖంలో, కన్నీళ్ల మధ్యన వాళ్ళు చాలా మొక్కి మొక్కుకుంటారు. నేను అది అది చేస్తాను, ఇది చేస్తాను, అలా చేస్తాను, ఇలా చేస్తానని చెప్పేసి మొక్కుకుంటారు. అయితే ఆ మొక్కుకున్నది దేవునికి ఇవ్వాలి, చెల్లించాలి, తప్పక అది నెరవేర్చే వ్యక్తిగా నీవు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అందుకే యాకోబు జీవితంలో ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు, యాకోబు అన్న నుండి తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోతున్నప్పుడు ప్రయాణంలో ఆయన మొక్కుకుంటాడు. చూడండి వాక్యము ఆదికాండం ఇరవై ఎనిమిది ఇరవైలో, అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి నన్ను కాపాడి చూడండి, తినుటకు ఆహారమును ధరించుకునుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మొక్కుకునేను. ఇప్పుడు యాకోబు ఏం మొక్కుకుంటున్నాడు? నేను మరలా తిరిగి వస్తే ఇదిగో నేను స్తంభముగా నిలిపినటువంటిది ఇది దేవుని మందిరమే గాని మరొక్కటి కాదు అని మొక్కుకున్నాడు. అంతేకాదు, నా సంపాదన అంతటిలో పదియవ భాగాన్ని దేవునికి నేను చెల్లిస్తాను అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం చూస్తే గనుక యాకోబు ఏం చేశాడు? చివరికి మొక్కుకున్నాడు. మొక్కుకున్న తర్వాత ఏం చేశాడు చూడండి, ముప్పై ఐదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు, ఒకటి మూడు వచనాలు. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకుని మీ వస్త్రములను మార్చుకున్నాడు. ఇక్కడ గమనించాలి, ఇప్పుడు యాకోబు చెప్పిన ప్రమాణం ఏంటి అంటే, నేను మరలా వచ్చినప్పుడు నేను నీకు మందిరం కడతాను, ఈ రాయిగా తలగడగా చేసుకున్న ఈ రాయి మందిరం అవుతుంది అని చెప్పాడు. కానీ అది మర్చిపోయాడు. కానీ మరలా దేవుడు దాన్ని గుర్తు చేసి ఆయన అంటాడు కదా, నువ్వు ఆల్రెడీ చెప్పావు కదా, నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ నీ నువ్వు నీ దేవుడు నాకు నీకు కనబడినప్పుడు నువ్వు బలిపీఠం కడతానన్నావు, మందిరం కడతానన్నావు, ఏమైంది అని దేవుడు అడుగుతున్నాడు. చూడండి, దేవుడు ఎలాగైనా నీ ద్వారా ఆ మొక్కుబడిని చెల్లించేటట్లుగా చేస్తాడు, జాగ్రత్త. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీవు మొక్కు కొనని ఎడల నీయందు ఆ పాపం ఉండదు. ఒకవేళ మొక్కుకోలేదనుకో గొడవ లేదు, కానీ మొక్కుకుని చెల్లించలేదనుకో అది పాపం అవుతుంది, జాగ్రత్త. కాబట్టి ఇక్కడ దేవుడు అంటాడు, నీ పెదవుల నుండి బయలుదేరిన మాటను నెరవేర్చుకుని, నీ పెదాల నుండి ఏదైతే చెప్పావో, దేవునికి ఏదైతే ప్రమాణం చేసావో, దేవునికి ఏదైతే ఇస్తానన్నావో, ఏ సమర్పణ కలిగి ఉన్నావో ఆ సమర్పణను నీ పెదముల నుండి బయలుదేరిన మాటను నెరవేర్చుకుని నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకునిన ప్రకారము నీవు నీ నోట పలికినట్లు స్వేచ్ఛార్పణము నర్పింపవలెను. ఇప్పుడు నువ్వు చెప్పింది దేవునికి చేయవలసిన పని ఉంది, అది జాగ్రత్తగా మనం ఆలోచన చేయవలసిన విషయం. కాబట్టి దేవుడు ఏం చెబుతున్నాడు అంటే, నీ పెదాల నుండి బయలుదేరిన మాటను నెరవేర్చుకుని నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకునిన మ్రొక్కుకునిన ప్రకారం నీవు నీ నోట పలికినట్లు స్వేచ్ఛార్పణమును దేవునికి అర్పించాలి. చూడండి, నీవు నీ పొరుగు వాని, ఇక్కడ చూడండి, స్వేచ్ఛార్పణము అర్పించాలి. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఏం చెబుతున్నాడు? సంఖ్యాకాండం ముప్పై అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, ఇది యెహోవా ఆజ్ఞాపించిన సంగతి, ఒకడు యెహోవాకు మ్రొక్కుకునిన ఎడల లేక తాను బద్ధుడగుటకు ప్రమాణము చేసిన ఎడల అతడు తన మాట తప్పక తన నోటి నుండి వచ్చినదంతయు నెరవేర్చాలి. ఇది నిబంధన. చూడండి, పదకొండవ అధ్యాయము న్యాయాధిపతులు ముప్పై ముప్పై ఒకటిలో, అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా నీవు నా చేతికి అమోనీయులను నిశ్చయముగా అప్పగించిన ఎడల నేను అమోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పిస్తాను. ఇక్కడ యెఫ్తా కూడా అర్పణను చేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి నీకు దేవుడు చేసినటువంటి ఆ పనులలో ఆ అర్పణము నువ్వు తప్పక చెల్లించ బద్ధుడువై బద్ధురాలువై ఉన్నావు. కాబట్టి నువ్వు ఏదైతే మొక్కుకున్నావో, ఏదైతే దేవునికి చేస్తాను అని చెప్పావో తప్పక అది నీవు దేవునికి చెయ్యాలి, చెయ్యకుండా మానకూడదు. కాబట్టి దేవుడు నీ జీవితంలో అద్భుతము, ఆశ్చర్యమైన కార్యము నీ జీవితంలో జరిగించాలంటే తప్పక నువ్వు ఏదైతే దేవుని దగ్గర అనుకున్నావో, దేవుని దగ్గర మొక్కుకున్నావో తప్పకుండా ఆ మొక్కుబడి దేవునికి చెల్లించాలి. ఇది నియమం, ఇది దేవుడు చెప్పింది. అందుకే త్వరపడి ఏది కూడా నువ్వు మాట్లాడకూడదు, త్వరపడి ఏది కూడా దేవుని దగ్గర చెప్పకూడదు. అందుకే కొత్త నిబంధనలో కూడా దేవుడు ఏమంటాడంటే, నీ హృదయములో నిశ్చయించుకున్నది దేవునికి ఇయ్యాలి. నిశ్చయము అనగా ఆ ధారాళముగా ఇచ్చే వ్యక్తిని దేవుడు తప్పక ఆశీర్వదిస్తాను అని మాట్లాడతాడు. కాబట్టి చాలామంది ఇది అర్థం కాదు అనేస్తావు కానీ చెల్లించవు, అనేస్తావు కానీ మర్చిపోతావు. కాబట్టి దేవుడు మర్చిపోయేవాడు కాదు. అది ఎలాగా ఆయన నీ నుండి తీసుకోవాలో ఆయనకి తెలుసు. కనుక త్వరపడి ఏది అనొద్దు, త్వరపడి ఏది మాట్లాడొద్దు. కాబట్టి దేవుని కొరకు బ్రతుకుదాం. దేవుడు ముఖ్యంగా కోరుకునేది అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? నీ హృదయము నాకు కావాలి అని అంటున్నాడు. నీ హృదయము నాకు నేను దాన్ని భద్రపరుస్తాను. కాబట్టి దేవునికి ఇచ్చిన ఆ హృదయాన్ని దేవుడు తప్పక ఆయన మనలను హృదయార్పణ మనం దేవునికి ఇవ్వాలి. హృదయం ఇవ్వకుండా నువ్వు ఎన్ని చేసినా వ్యర్థమే. నువ్వు దేవునికి హృదయం ఇవ్వకుండా ఎన్ని అర్పణలు ఇచ్చినా, దశంభాగాలు ఇచ్చినా, కానుకలు ఇచ్చినా, ఏది ఇచ్చినా అది ఫలితం లేదని దేవుని పేరట మనం చేస్తున్నాను. మొట్టమొదట దేవునికి కావాల్సింది నీ హృదయం, ఆ తర్వాత అన్నీని. కాబట్టి ఆ విధంగా ప్రభువులో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీ కొందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాల్లో మీ కృప, మీ కనికరము దయచేయమని, సమస్తాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.